విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు, మహానటి సావిత్రి నటించిన చిత్రం మాతృదేవత. నవంబర్ 7, 1969న ఆంధ్రప్రదేశ్ అంతటా 29 కేంద్రాలలో 33 థియేటర్లలో విడుదల చేశారు ఆనాడు. రెండు కేంద్రాలలో డైరెక్ట్గా 100 రోజులు ఆడింది. విజయవాడ శ్రీరామలో 100 రోజులు, దుర్గామహల్లో 12 రోజులు, మొత్తంగా 112 రోజులు ఆడింది. గుంటూరు శేష్ మహల్లో డైరెక్ట్గా 105 రోజులు ప్రదర్శింపబడినది. హైదరాబాద్ కమల్ థియేటర్లో 50 రోజులు, షిఫ్ట్పై 9 వారాలు, సికింద్రాబాద్ అలంకార్లో 5 వారాలు, షిఫ్ట్పై 50 రోజులు ఆడింది. వరంగల్ సరోజలో 9 వారాలు ఆడింది. రాజమండ్రిలో జయశ్రీ టాకీస్లో 70 రోజులు ప్రదర్శింపబడినది. ఇందులో ప్రభాకర్ రెడ్డి విలన్గా నటించారు. శోభన్ బాబు ముఖ్య పాత్ర ధరించారు. టైటిల్ రోల్లో సావిత్రి నటించినారు. 14 ఫిబ్రవరి 1970న మద్రాసులో శతదినోత్సవ వేడుకలు నిర్వహించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.